Hello my YouTube family, welcome to my channel HaeyMart. బాగున్నారా అండి అందరూ? నేను చాలా బాగున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే కనుక Narsingh లో తక్కువ బడ్జెట్లో ఎక్కువ డ్రెస్సులు ఎలా డిజైన్ చేసుకోవచ్చు, ఏంటి అసలు అలే అది ఎలా పర్చేస్ చేయాలనే ట్రిక్ కూడా ఉందన్నమాట. తప్పకుండా ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అట్లాగే ఈ ఈ వీడియోలో శారీస్, రెడీమేడ్ బ్లౌజెస్, పోట్లీ బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేశాను. తప్పకుండా మీరు చూడండి. ఇక్కడ వచ్చేసి త్రీ మీటర్స్ ఫ్యాబ్రిక్ అండి. ఎంత వచ్చిందంటే త్రీ ట్వంటీ రూపీస్ కాస్ట్ పడిందనమాట. ఇది Narsingh లో థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి. మీరు తప్పకుండా వెళ్ళండి. ఇది వచ్చేసి కూకట్పల్లి బ్రాంచ్ అనమాట. ఇక్కడ ఇవన్నీ చూసారా, సిల్క్లో ఉన్నాయి fabrics. చాలా చాలా బాగున్నాయి. ఇవి ఏం చేస్తున్నారంటే టూ ఫార్టీ అంటే టూ అండ్ హాఫ్ మీటర్ వరకు ఎంత వస్తున్నదంటే four hundred and ninety five rupees వస్తూ ఉందండి. దీన్ని ఏం చేస్తున్నారు, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ బ్లౌజులు అంటే తాంబూలాలలో అవి పెట్టిస్తాం కదండి, వాటి కోసం బ్లౌజులు దీన్ని ఒక పీస్ని కొనేసి బ్లౌజ్ పీసెస్ త్రీ వస్తున్నాయి అన్నమాట. దీన్ని కట్ చేయించుకొని వెళ్ళిపోతున్నారు. తక్కువ బడ్జెట్లోనే మంచిగా చాలా బాగా అంటే చాలా బాగుంది క్లాత్. నాకు ఐడియా బేసిక్గా నచ్చిందండి, అందుకే మీకు చెప్తున్నాను. ఇక్కడ మిగిలిపోయిన క్లాత్లన్నీ కూడా ఇలాగ నీట్గా సర్దేసి పెట్టింటారండి. మనం వెళ్ళి చూసుకొని తీసుకోవడమే అన్నమాట. ఫస్ట్ అయితే ఒక ఐడియాతో మనం వెళ్ళాము అని అంటే కనుక మనకి డిజైన్ చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి ప్యూర్ కాటన్, కాటన్ మీద ఇలా బటర్ఫ్లై వచ్చిందనమాట. ఇది త్రీ మీటర్స్ వచ్చేసి థౌజండ్ చేంజ్ ఉందండి. ఇక్కడ కాటన్సే కాదు, మొత్తం ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి, ఫ్యాన్సీ fabrics ఉంటాయి. Metre thousand, two thousand, three thousand వరకు ఉన్నవి కూడా మనకు మిగిలిపోయిన పీసులన్నీ కూడా నీట్గా ఇలా సర్దేసి పెట్టింటారండి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే బాక్సులలో కూడా ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్నారా, హకోబా డిజైన్తో ఉంది ఉందన్నమాట. ఇది వచ్చేసి రెండు పావు మీటర్ వచ్చేసి four seventy, two point two five meters అండి. పావు అంటే మళ్ళీ మీరు ఏమో అనుకునేరు. ఇక్కడ వచ్చేసి ప్యూర్ లెనిన్ క్లాత్ అండి. ఎంత బాగుండిందంటే చాలా చాలా బాగుండింది. త్రీ మీటర్స్ అండి. త్రీ మీటర్స్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ వస్తుందన్నమాట. త్రీ మీటర్స్ కలిపి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. మీలో టైలరింగ్ వచ్చిన వాళ్ళు ఉంటే కనుక ఇది మరీ మరీ చాలా వర్తి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ కలంకారీ డిజైన్స్ కూడా ఇలా ఉన్నాయి. చూసారా, మనకి తక్కువ బడ్జెట్లోనే మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది చూడండి. మేమైతే తీసుకున్నాము, ఏం తీసుకున్నామో కూడా ఇదే వీడియోలోనే చెప్తాను, అందుకని స్కిప్ చేయొద్దు. అప్పుడే మేము ఏం తీసుకున్నాము, అలాగే అవుట్ఫిట్ నేను రెడీ చేసిన తర్వాత కూడా వీడియో షేర్ చేస్తాను. అందుకనే చూడండి, స్టిచ్చింగ్ అండ్ కటింగ్ అట్లాగే కుకింగ్ ఇవన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయండి. చూస్తున్నారు కదా ఎన్ని వెరైటీస్ ఆఫ్ fabrics ఉన్నాయో. నిజంగా అక్కడికి వెళ్తే ఏది తీసుకోవాలా ఏది తీసుకోవద్దు అస్సలు డిసైడ్ చేసుకోలేమబ్బా, అంత బాగుంటాయి fabrics అక్కడ.
అట్లాగే శారీస్, డ్రెసెస్ అన్నీ చాలా బావుంటాయి. ఈ ఈ రో మొత్తం కూడా అంతేనండి. ఫోర్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్, సిక్స్ ఫిఫ్టీ వరకు two and half metre, three metres అట్లా ఉన్నాయన్నమాట. ఈ కలంకారీ ప్రింట్ ఎంత బాగుండిందో అసలు. ఇదొచ్చేసి ఆహ్, టూ అండ్ హాఫ్ మీటర్ అండి. త్రీ హండ్రెడ్ అండ్ నైంటీ five అట్లా వచ్చింది. చాలా అంటే చాలా బాగుండింది. ఇక్కడ చూసారా నారాయణపేట్ ఆహ్, లెహెంగా అండి. ఇవొచ్చేసి three metres, two and half metre ఇలా ఉన్నాయన్నమాట. బావున్నాయి. ఇదొచ్చేసి త్రీ మీటర్స్ వచ్చేసి seven hundred and twenty. Long frocks కానీ, పిల్లల లెహెంగాస్ కానీ ఇదొచ్చేసి ఆహ్, టూ ఫార్టీ ఉందండి. Six hundred and ninety five two and half metre ఉంది. అలాగే ఇది చాలా బా నచ్చింది మాకు బ్లాక్ అండ్ గ్రేలో. అలాగే ఇంక్ ఇది కాకుండా ఇంకొంచెం లెంతీగా ఉన్న పీస్ ఏమన్నా చూస్తారా అని అడిగితే, ఇదొచ్చేసి two point seven five metres ఉందండి. అంటే రెండు ముక్కాలు మీటర్ అనమాట. అంతే కాస్ట్ పడింది. అందుకని ఇది తీసేసుకున్నామండి పాప కోసము. సంక్రాంతికి ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ లెహెంగా అలాగే చోలీ. చోలీ నాకిక్కడ దొరకలేదు. వేరే చోట తీసుకున్నాను. అది ఎలా ఉండింది ఏంటి? ఆ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కావాలంటే కూడా చిన్న కామెంట్ చేయండబ్బా! త తప్పకుండా ఆహ్, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నేను అప్‌లోడ్ చేస్తాను. ఇక్కడ చూసారా ఆర్గంజాలోనే ఇలా ఫ్లోరల్ ప్రింట్ ఉండింది. మళ్ళీ దాని పైన వర్క్ కూడా ఇంత బాగా ఉండిందనమాట. ఎంత బాగుందో కదా! ఫస్ట్ అయితే శారీ అనుకున్నామండి. ఆ తర్వాత కాదు ఇది పీస్ అని తెలిసింది. Thirteen hundred and ninety rupees ఉందన్నమాట three metres. ఆహ్, thirteen hundred and ninety rupees three metres. ఇది మరి వర్తినే కదండీ! కింద లెహెంగా వచ్చేస్తుంది. అంత హ్మ్, మంచిగా. ఇదొచ్చేసి ఇక్కడ కలంకారీలో చాలా ఉన్నాయి. అలాగే అజ్రక్ ప్రింట్స్ అని ఇప్పుడు చాలా ట్రెండీగా ఉన్నాయి కదా! అజ్రక్ ప్రింట్స్. ఇక్కడ నాకు కాంబినేషన్ ఈ రెండు చూసి నచ్చిందనమాట. ఈ గ్రీను, లైట్ యెల్లో ఇలా తీసాను. ఎలా ఉంది? ఏంటి? అనేది తీసుకున్నాము. ఇదిగోండి రెండు కాంబినేషన్ కూడా ఎంత బాగుందో కదా! White and Kalamkari. నాకు ఈ కాంబినేషన్ చూడంగానే ఓవర్ కోట్ అట్లాగే ఫ్రాక్ గుర్తొచ్చిందండి. అందుకని అది తీసాను బయటికి, చూపిస్తాను చూడండి. అది ఎలా ఉంది ఏంటి అనేది. మీ మీరు Narsingh కి వెళ్తే మటుకు తప్పకుండా ఆహ్, థర్డ్ ఫ్లోర్‌కెళ్ళండి. అప్పుడే మీకు ఇవన్నీ కూడా కనిపిస్తాయి. ఇది వచ్చేసి టూ ఫార్టీ ఉందండి. సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్ పడిందనమాట. టూ పాయింట్ ఫార్టీ మీటర్స్ అంటే రెండున్నర కన్నా ఒక టెన్ పాయింట్స్ తక్కువ ఉంది అంతే అండి. ఈ వైట్ ఫ్యాబ్రిక్. అట్లాగే ఇది ఇది వచ్చేసి కలంకారీ ఫ్యాబ్రిక్ అండి. చాలా క్వాలిటీగా ఉంది ఫ్యాబ్రిక్. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇది కూడా టూ అండ్ హాఫ్ మీటర్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అండ్ నైంటీ five. ఈ రెండు కూడా మేము తీసేసుకున్నామండి. పర్చేస్ చేసేసాము. చాలా అంటే చాలా బాగున్నాయి. నేను వీటితో ఎలాంటి అవుట్ఫిట్ రెడీ చేస్తాను అనేది కూడా వీడియో షేర్ చేస్తాను. అందుకనే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఎప్పటికప్పుడు మీకు ఆహ్, నా వీడియోస్ ఆహ్, మీ మీ వరకు వస్తాయన్నమాట.
ఇదిగోండి. మీకు నచ్చిందా? నచ్చితే గనక కామెంట్ చేయండి. ఆహ్, నా సెలక్షన్ బావుందా? ఏంటి? అది అవుట్‌ఫిట్ రెడీ అయిన తర్వాత మీకు ఇంకా బాగా అర్థమవుతుందిలెండి. కెమెరాలో చూడ్డానికి కూడా చాలా అంటే చాలా బావుంది. మీలో ఇలా క్లాతులు తీసుకొని స్టిచ్చింగ్ చేసి ఇదంతా ఆహ్, ఎ ఎవరు ఇష్టపడతారు? ఎంతమంది ఇష్టపడతారు? నాతో కామెంట్ బాక్స్‌లో షేర్ చేసుకోండి. ఇదొచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్ వచ్చేసి ఎయిట్ థర్టీ రూపీస్ ఉండిందండి. ఇదొచ్చేసి ప్యూర్ కాటన్ చాలా బావుంది. ఈ రెండు కాంబినేషన్ ఇలా పెట్టి చూస్తే కూడా చాలా బాగా అనిపించింది నాకైతే. అంటే టాపు, బాటమ్ లాగా అలా హ్మ్. స్కర్ట్ అలా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారా? ఇది బాందిని ప్రింట్‌లో ప్యూర్ ఫ్యాబ్రిక్ కాటను. ఇదొచ్చేసి టూ ఫార్టీ మీటర్స్ అంటే రెండు మీటర్ రెండున్నర మీటర్ అనుకోండి ఇంచుమించుగా. నైన్ ఫిఫ్టీ రూపీస్ పడిందనమాట. ఇదిగోండి. ఈ రెండు మనం తీసేసుకున్నామండి. బావుందా ఈ కాంబినేషను? ఖచ్చితంగా నాతో కామెంట్ బాక్స్‌లో షేర్ చేసుకోండి. ఇవన్నీ కూడా అవేనండి. ఇక్కడ కాటన్ fabrics చాలా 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 ఉంటాయి. ఇక్కడికొస్తే కనుక రెడీమేడ్ బ్లౌజెస్ అండి. రెడీమేడ్ బ్లౌజెస్ ఆహ్, క్లాత్ క్వాలిటీ ఉంది. అలాగే కలంకారీ ఆహ్, హ్మ్, పెయింట్ ఉంది, వర్క్ ఉంది. ఇదంతా కలిపి కూడా twelve hundred and ninety rupees. నిజంగా వర్తీనండి అసలు. ఈ కలంకారీ ఆహ్, ప్రింట్‌కి అట్లాగనే ఆ వర్క్‌కి, స్టిచ్చింగ్‌కి, ఆ ఫ్యాబ్రిక్ క్వాలిటీకి చాలా చాలా బెటర్ కాస్ట్‌కొచ్చిందని నా ఫీలింగ్ అనమాట. Twelve hundred and ninety. దాంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇక్కడొచ్చేసి పింక్ ఉంది. ఇంకొక చోట లైట్ బ్లూ ఉంది. ఇంకొక చోట గ్రీన్ ఉంది. ఇలా రకరకాలుగా కలర్స్‌తోని, డిజైన్స్‌తోని చాలా బావున్నాయి. నాకైతే వర్తీ అనిపించిందండి. మరి మీకు వర్తీ అనిపిస్తుందా? ఇప్పుడు స్టిచ్చింగ్ కాస్టే ఉంటుంది కదండీ. Princess cut blouse eight hundred, nine hundred, six hundred ఇలా రకరకాలుగా ఆహ్, రకరకాల ప్లేస్‌లలో ఇలా స్టిచ్చింగ్ చార్జెస్ పడుతున్నాయి. మరి అలాంటప్పుడు ఫ్యాబ్రిక్, లైనింగ్ ఇదంతా కూడా మనకి వర్తీ కదండీ. ఇక్కడ ఈ గ్రీన్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది కదా! ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసి three thousand nine hundred and fifty rupees. ఇక్కడ మనం పర్పుల్ కలర్ ట్రా చాలా ట్రెండింగ్‌లో ఉంది కదండీ. మనం ఇందాక చూసాం కదా! అదే బ్లౌజ్‌లోనే ఇదొక కలర్ అనమాట. ఇది కూడా twelve hundred and ninety rupees. ఆహ్, నేను కాస్ట్‌తో సహా చెప్తున్నాను. మీరు వెళ్తే ఒకవేళ ఇవి ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వెళ్ళి పర్చేస్ చేస్తారని. ఆహ్, అందుకనే చెప్తున్నాను. ఇదిగోండి ఇవన్నీ కూడా బ్లౌజ్ పీసులే అన్నమాట. బ్లౌజ్ సారీ బ్లౌజ్ పీసులు అంటున్నాను. రెడీమేడ్ బ్లౌజెస్ అన్నమాట ఇవన్నీ. మనం ఇందాక గ్రీన్‌లో చూసాం కదా! అదే బ్లౌజే ఇక్కడ పర్పుల్‌లో కూడా ఉంది. సేమ్ కాస్ట్‌లో. ఇక్కడ మనం బ్లూలో కలంకారీ అని చెప్పాను కదా! ఇందాక గ్రీన్, పింక్ చూసాము. ఇక్కడ బ్లూ కూడా ఉందన్నమాట. ఇక్కడ చాలా కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఒకసారి తప్పకుండా వెళ్ళి చెక్ చేయండి.
ఇదిగోండి, ఈ గోల్డెన్ కలర్ ఎన్ని శారీస్‌లోకైనా ఈజీగా సెట్ అయిపోతుందండి. ఇక పోట్లీ బ్యాగ్స్. పోట్లీ బ్యాగ్స్ వచ్చేసి ఇవి ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ నుంచి టూ హండ్రెడ్, ఇది వచ్చేసి టూ హండ్రెడ్. ఎంత బాగుంది కదా ఈ క్లాత్ అసలు. ఆహ్, ప్రింట్ ఇది వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అలా ఉండిందండి. అంతే two hundred sorry one hundred నుంచి టూ ఫిఫ్టీ వరకు కూడా ఇలా పోట్లీ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయి. నేనైతే Narsingh లో పోట్లీ బ్యాగ్స్ చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. మామూలుగా అయితే ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అలా చూసేసి వెళ్ళిపోయేవాళ్ళము. ఇప్పుడైతే మటుకు కంప్లీట్‌గా ఎక్స్‌ప్లోర్ చేయాలని చెప్పేసి మొత్తం అన్నీ తిరిగేసి చూసామండి. చాలా బాగున్నాయి. మీరు కూడా Narsingh వెళ్తే ఓన్లీ ఆ క్లాత్ మట్టుకు, ఆ మ్యాచింగ్ మట్టుకు అని కాకుండా అన్ని ఫ్లోర్‌లో ఒకసారి చెక్ చేసి రండి. ఆహ్, చాలా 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 బాగున్నాయి. శారీస్ కూడా అంతే బాగున్నాయండి. బయట కన్నా చాలా తక్కువగా అనిపించాయి. అట్లాగనే ఆ కాస్ట్ కూడా వర్తీ అనిపించిందండి. రీజనబుల్ అనిపించింది. వాళ్ళు ఇస్తున్న క్లాత్ క్వాలిటీకి, వాళ్ళు ఆహ్, చేసిన ప్రైస్‌కి, ఫిక్స్ చేసిన ప్రైస్‌కి చాలా బెటర్ అనిపించింది. ఈ కుర్తీ జీన్స్‌లలోకి అలా చాలా బాగున్నాయండి. షార్ట్ కుర్ షార్ట్ కుర్తీస్ ఉన్నాయి. అట్లాగే లాంగ్ కుర్తీస్ కూడా ఉన్నాయన్నమాట. ఇదిగోండి. అసలు ఈ వర్క్‌ని ఏమంటారు ఒకసారి నాతో కామెంట్ బాక్స్‌లో షేర్ చేయరా? ఈ వైట్ థ్రెడ్ వర్క్‌ని ఏదో అంటారు, నాకైతే గుర్తే రావట్లేదు. మీకు అది చెప్దాము అని అంటే గనక. ఆహ్, అసలు ఈ టైంకి గుర్తు రావట్లేదు. ఇదిగోండి టాప్ కలెక్షన్స్ అంతా ఇలా ఉన్నాయి. కుర్తీ కలెక్షన్స్ అంతా ఇలా ఉన్నాయి. చాలా టైం తీసుకొని వెళ్తామండి. వెళ్ళిన ప్రతిసారి కూడా అన్నీ ఒకసారి చెక్ చేయాలి. ఏవి ఎలా ఉన్నాయి, ఏంటి అనేది చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము ఇవి హ్మ్, ఏమంటామండి, హ్మ్, ఫ్యాబ్రిక్ ప్యాంట్ వాడుతున్నాం కదా! అంటే pencil cut, yes. Pencil cut pants వాడుతున్నాం కదా! అవన్నీ కూడా ఇదిగోండి. ఇదొచ్చేసి four hundred and ninety rupees or sixty rupees. Four hundred and sixty rupees correct. దీంట్లో ఈ కలర్స్ అన్నీ ఉన్నాయి. ఫిట్టింగ్ బాగుంది. ఆల్రెడీ నేను కొన్నాను, వేసుకుంటూ ఉన్నాను కూడా. క్వాలిటీ అయితే చాలా బాగుంది. తప్పకుండా ఒకసారి వెళ్ళి చూడండి. ఇలాంటి ఇప్పుడు లెగ్గిన్స్ అవన్నీ చాలా ఇదిగా ఉంటున్నాయి కదండీ! మరి వేసుకోవాలని అనిపించట్లేదు. మరి నాకైతే ఎందుకో అస్సలు లెగ్గిన్స్ అంటే అసలు చిరాకు పుడుతోందనమాట. ఇట్లాంటి ఏ లైన్ కట్ ఉన్న సారీ పెన్సిల్ కట్ ఉన్న ఈ ప్యాంట్స్ అయితే చాలా బాగుంటాయి అసలు. ఇవి కలర్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ చూడండి. ఆహ్, మెహందీ గ్రీన్ ఉంది, యెల్లో ఉంది, రెడ్ ఉంది. ఇలా రకరకాల కలర్స్ అన్ని యాష్ కలర్‌లో ఉన్నాయి. అట్లాగే ఇవి ఏమంటారండి, ఇది నాకు ఈ కలర్ ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. అలాంటి ఆహ్, కలర్స్‌లలో చాలా ఉన్నాయి. కిందని దుప్పటాస్. ఇక్కడొచ్చేసి శారీ అండి. డోలా సిల్క్ థర్టీన్ హండ్రెడ్ అండ్ నైన్టీనో ఏమో ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. నేను పదే పదే చాలా చాలా అని చెప్తున్నాను కదా అసలు. ఇక్కడొచ్చేసి గ్రీన్ కలర్ శారీ సూపర్ అంటే సూపర్‌గా ఉంది. చెప్తున్నాను కదా! పదే పదే చెప్తాను ఈ మాట. వాళ్ళు ఇస్తున్న ఫ్యాబ్రిక్‌కి, మనం పెట్టే కాస్ట్‌కి ప్రతి రూపాయి కూడా వర్తే అనిపిస్తుంది నాకిక్కడ. నేను చాలా ఇష్టపడతాను Narsingh లో షాపింగ్ చేయడానికి. ఇదిగోండి, ఇది ఒక ఒక శారీ వచ్చేసి సేమ్ అదే కలర్స్‌లోనే ఇక్కడ కలర్స్ అన్నీ కూడా వెరైటీస్ ఉన్నాయన్నమాట. పింక్, యెల్లో, గ్రీన్ ఇట్లాంటివన్నీ ఆహ్, మనం ఇందాక చూసాం కదా! దాంట్లోనే. ఈ కింద బ్లూ శారీ నాకు బాగా అనిపించి ఇలా తీయించానండి. చూడండి ఒకసారి, నాకు ఇది చాలా బాగా నచ్చింది ఈ శారీ. మీకు కూడా నచ్చిందా? ఒకవేళ నచ్చితే కామెంట్ బాక్స్‌లో షేర్ చేయండి. అప్పుడు నా టేస్ట్ మీకు నచ్చుతుంది నచ్చుతోందా లేదా అనేది నాకు తెలుస్తుందన్నమాట. కాకపోతే ఈ శారీ బాగా నచ్చింది కానీ ఆహ్, కాస్ట్ వచ్చేసి sixteen hundred and twenty rupees. ఆహ్, ఓకే. నాకు బాగా నచ్చింది కానీ ఈ మధ్యనే తమ్ముడి పెళ్ళికి చాలా అంటే చాలా శారీస్ కొనేసానండి. ఇంకా మళ్ళీ శారీస్ కొనే ఉద్దేశం ఏం లేదనమాట. అందుకే తీసుకోలేదు. ఇవి వచ్చేసి డోలా సిల్క్ అండి. డోలా సిల్క్‌లో ఈ కాంబినేషన్ ఎంత బాగుందో కదా! ఇదిగోండి. బడ్జెట్‌లో ఉన్నాయండి. Thirteen hundred and sixteen hundred change ఇట్లా బడ్జెట్‌లో మంచిగా ఉన్నాయి. చిన్న చిన్న అకేషన్స్ కట్టుకోవడానికి బాగా సెట్ అవుతాయి. నాకైతే చాలా బాగా అనిపించాయి శారీస్. మేము పర్చేస్ చేయట్లేదు కదా అని అన్నీ కూడా తీపిచ్చట్లేదండి. ఎందుకంటే మనం కొంటూ ఉంటే తీపిచ్చి చూడాలి, చూసి కొనాలి. కొనే ఉద్దేశం లేనప్పుడు అలా ఉన్నవి మటుకు చూసేసి వచ్చేసాం అంతేను. ఆహ్, ఇదిగోండి ఈ రెండు శారీస్ ఇలా ఉన్నాయి. ఇప్పుడు ఈ శారీలో బ్లౌజ్ ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాం. మనకి ఒక ఐడియా ఉంటుంది కదా! ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే కూడా బ్లౌజ్ ఎలా ఉంది ఏంటి అనేది ఒక ఐడియా ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్ ఎంత బాగుందో, సింపుల్‌గా చిన్న చిన్న డాట్స్ వచ్చి ఎంత బ్యూటిఫుల్‌గా ఉందో కదా! చాలా బాగుంది. ఇలా పళ్ళులో లైన్స్ వచ్చాయండి. అక్కడ మేము బెనారస్ శారీస్ కూడా చూసామండి. ఆహ్, ప్యూర్ బెనారస్, బెనారస్‌లో కతాన్ ఇలా థర్టీన్ థౌజండ్ నుంచి అలా ఉన్నాయి. ఈ శారీ చూసారా? ఈ శారీ కూడా ఎంత బాగుందంటే డీసెంట్‌గా కాంబినేషన్ అదిను ఎంత బాగుందో. ఎయిటీన్ హండ్రెడ్ అండ్ చేంజ్ ఉందండి ఈ శారీ. అస్సలు అంటే అసలు ఈ శారీని వదలబుద్దే కాలేదండి. అంత బాగుంది. చెప్తున్నాను కదా! శారీస్ ఆహ్, ఒకసారి అనుకోని కొంటాము. ఇంకా కొన్న తర్వాత మళ్ళీ కొనాలంటే డ్రెస్సెస్ కొంటే మేలు కదా అనిపిస్తుంది మరి. ఎంత బాగుందో కదా శారీ. దీంట్లో కలర్ వచ్చేసి ఇంకొకటి ఆరెంజ్ కలర్ ఉంది. ఆరెంజ్ కలర్ కన్నా కూడా ఇప్పుడు నేను చూపిస్తున్న కలరే చాలా బాగుంది అనిపించింది నాకు. ఇది కూడా డోలా సిల్క్ అండి. Two thousand four hundred and sixty rupees.
మీరు ఆహ్, చాలా వర్తీ అండి ఇక్కడ షాపింగ్ అయితే మటుకు. నేను చాలా ఇ ఇయర్స్ నుంచి ఆహ్, వెళ్తున్నాను. దాదాపు ఎనిమిది, తొమ్మిది ఇయర్స్ నుంచి కంటిన్యూగా షాపింగ్ చేస్తున్నాను ఇక్కడ. చాలా బావుంటాయి. నేనైతే ఎప్పుడు కూడా చెప్తాను, ఖచ్చితంగా ఈ షాప్‌కెళ్ళి చూడండి ఒకసారి. ఆ తర్వాత బయట చూడండి అని. నా ఛానల్‌లో కుకింగ్ అండ్ ఉంటుంది. అలాగే స్టిచ్చింగ్, ఇలాంటి డిజైనింగ్, షాపింగ్ వ్లాగ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఆహ్, ఇలాంటి టాపిక్స్ ఇంట్రెస్ట్ ఉన్న మీ ఫ్రెండ్స్‌కి కానీ, రిలేటివ్స్ కానీ నా వీడియోని షేర్ చేయండి. ఆహ్, తప్పకుండా మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసము నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక్కసారి వెళ్ళి నా కుకింగ్ అలాగే స్టిచ్చింగ్ ఇవన్నీ కూడా ఒకసారి వెళ్ళి ఆహ్, చెక్‌ఔట్ చేయండి. ఆహ్, పార్ట్ వన్ ఆల్రెడీ నేను వీడియో తీసున్నాను. ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్‌లో లింక్ ఇస్తానండి. ఒకసారి చెక్ చేయండి. చూస్తున్నారు కదా! నాకైతే శారీస్ బయట కన్నా ఇక్కడే తక్కువగా వచ్చాయి, బడ్జెట్‌లో వచ్చాయి, క్వాలిటీతో అని అనిపించింది. ఆహ్, మీ ఒపీనియన్ కూడా నాతో షేర్ చేయండి. Thank you. Thank.